అలా వాయించడానికి కూడా పనికిరాదు మరి. ఎందుకంటే ఇక్కడ మరి పెద్దలు ఉన్నారు, పెద్దల దగ్గర ఏదైనా మాట్లాడాలంటే కొంచెం భయంగానే ఉంటుంది మాకు.
భయపడకండి, మాట్లాడండి, పర్వాలేదు.
భయపెడుతున్నారు సార్, చూపులతోటే భయపడేస్తారు. సో అందుకని భయం ఆయన దగ్గర ఏదైనా మాట్లాడడానికి ఏమైనా తప్పుగా దొరుకుతుంది. సరే, ఇక మన భవిత విషయానికి వచ్చినట్టయితే మరి నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి సార్, మరి మేము భవితా సెంటర్ ఒక మంచి కోఆర్డినేషన్తో వర్క్ చేస్తున్నామని మేము అనుకుంటున్నాము. ఆ విధంగానే ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఆ రోజున్న స్ట్రెంత్కి ఈ రోజున్న స్ట్రెంత్కి చాలా చేంజ్ వచ్చింది. అప్పుడు నలుగురు ఐదుగురు పిల్లలతో స్టార్ట్ చేసినటువంటి భవితా సెంటర్ ఈరోజు మరి ఇంత స్ట్రెంత్తో నడుస్తుంది అని అంటే దానికి నిదర్శనం మరి భవితా సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, మరి పక్క నుండి సపోర్ట్ చేస్తున్నటువంటి అధికారులు కానివ్వండి, మరి మీలాంటి పిల్లల పైన ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నటువంటి మరి మీరు కానివ్వండి, మీరు చెప్పే క్షణాల్లో మరి పిల్లలకి ఏం అందాలన్నా కూడా అందిపోతూ ఉంటాయి. కాబట్టి మరి మీలాంటి పెద్దల యొక్క సహకారంతో ఈరోజు ఈ భవితా సెంటర్ ఇక్కడ నడుస్తుంది. ఇందాక మరి మన కోఆర్డినేటర్ మేడం గారు గీతా మేడం గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మేడం గారు చెప్పినట్టు వీళ్ళకి కావాల్సిన ఉపకరణాల దగ్గర నుంచి వీళ్ళకి కావాల్సినటువంటి ప్రత్యేక అవసరాలు గల పిల్లలకి ఏదైతే అందాలో అవన్నీ కూడా మన భవితా సెంటర్లో మన అర్బన్లో ఫస్ట్గా ఏర్పాటు చేసినటువంటి భవితా సెంటర్ కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. దాన్ని ఆధారంగా చేసుకుని మరి మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి అందాల్సినవన్నీ అందుతున్నాయని అనుకుంటున్నాను. ఇప్పుడు మేడం చెప్పినట్టు మరి ఇప్పుడు వీళ్ళకి ఎస్కార్ట్ అలవెన్స్ పెరిగిన దగ్గర కానివ్వండి, ట్రావెలింగ్ దగ్గర, అలానే వీళ్ళకి రావాల్సిన ఉపకరణాలు కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి సందర్భాలు ఉంటే కార్యక్రమాలు చేయడంలో కానివ్వండి, అన్నింటిలో కూడా మా భవిత ముందుంటుంది. మరి ఈ విధంగా ముందుకెళ్ళాలని కూడా నేను ఆశిస్తున్నాను. మరి పిల్లల్లో కూడా ఆ మార్పు అనేది కనిపిస్తుందండి. ఆ మార్పుకి కనిపిస్తుంది అని చెప్పడానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఈ పిల్లల్ని మళ్ళీ ఫీడింగ్ ఇక్కడ ఇస్తూ మా స్కూల్లో మేము మెర్జ్ చేసుకున్నాం. సిక్స్త్ క్లాస్ నుండి వాళ్ళ ఏజ్ని బట్టి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా నా స్కూల్లో ఈ సంవత్సరం ఇరవై మంది ఉన్నారు సార్. భవితా పిల్లలు మన రెగ్యులర్ స్ట్రీమ్లో, ఇందాక మేడం చెప్పారు, గీతా మేడం చెప్పారు, మీరు అందరూ కూడా రెగ్యులర్ స్ట్రీమ్లో కలవాలి, మిగతా పిల్లలతో పాటుగా మీరు కూడా వాళ్ళతో పాటు కలిసి కూర్చొని చదవాలి. మనకు ఉన్నటువంటి ఏదైతే ఆ చిన్న ఆ డిజాబిలిటీ ఉందో దాన్ని కూడా మర్చిపోయి అన్ని అవయవాలు కలిగినటువంటి పిల్లలు ఏ విధంగా అయితే ఉంటున్నారో మనం కూడా అలానే ఉండాలి అనడానికి మీరే మా భవితా సెంటరే ఒక నిదర్శనం అండి. ఎందుకంటే ఆ వచ్చినటువంటి పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన పిల్లలు కూడా మా దగ్గర ఉన్నారు సార్. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మిగతా పిల్లలతో స్ట్రీమ్ లైన్ అయ్యి కాలేజీల్లో జాయిన్ అవుతున్నారు.
వాళ్ళు గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారా లేకపోతే ఎస్ఎస్ రెగ్యులర్
ఎక్కడైనా డిపార్ట్మెంట్ లేదండి, రెగ్యులర్ రెగ్యులర్
ట్రిపుల్ IT కూడా సెలెక్ట్ అయ్యారు సార్. ట్రిపుల్ IT కూడా సెలెక్ట్.
ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయిన పిల్లలు ఉన్నారు, భవిత నుంచి వెళ్తున్నటువంటి పిల్లలు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా నలుగురు పిల్లలు వెళ్తున్నారండి. నలుగురు పిల్లలు ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ అపీర్ అవుతున్నారు. లాస్ట్ ఇయర్ చదివిన అబ్బాయి పాస్ అయ్యాడు, లా బిఫోర్ లాస్ట్ ఇయర్ వెళ్ళినటువంటి అబ్బాయి కూడా పాస్ అయ్యారు. మరి వీళ్ళందరూ పాస్ అయ్యారు అని అంటే మరి ఇదంతా ఊరికే పోవట్లేదు, మన శ్రమ అంతా కూడా వృధా అవ్వట్లేదు అనేది నా ఉద్దేశం.
మరి వీళ్ళందరూ రెగ్యులర్ స్ట్రీమ్ లైన్లో కలుస్తున్నారన్నది కూడా నా ఉద్దేశం. మీరు ఆ రిజల్ట్ని కనుక చూసినట్టయితే మరి దీని అందరికీ సపోర్టు మరి ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, మా మీ అందరి సపోర్ట్, మరి తల్లిదండ్రుల యొక్క వాళ్ళ యొక్క కోరిక, మిగతా పిల్లలతో కలిపి మా పిల్లలు చదవాలనేటువంటి కోరిక, అది కూడా ఈరోజు నెరవేరుతుంది గత మూడేళ్ల నుంచి నా స్కూల్లో ప్రత్యేకంగా. సో అంచేత వీళ్ళందరూ కూడా రెగ్యులర్ స్ట్రీమ్ లైన్లో కలిసి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి మంచి దారులు వేసుకుంటున్నారు సార్. మరి మీ అందరూ సహాయ సహకారాలు ఇలాగే అందించాలి మేడం. అందించి మా పిల్లలు మరి భవితా సెంటర్ ఇంకొంచెం వృద్ధిలోకి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి మిగతా సభ్యులందరికీ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వచ్చేసిన మిగిలిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలకి నా ఆశీర్వాదం. ఇది భవితా సెంటర్ స్టార్ట్ చేసిన తర్వాత నేను వైజాగ్లో వచ్చిన తర్వాత సార్, శారదా గారు నాకు ఎప్పుడూ కాంటాక్ట్లో ఉన్నారు సార్. మీరు వచ్చిన తర్వాత కూడా ఎవరు పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారు అనేది కూడా అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఈ ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని ఎక్కడెక్కడ మనం జాయిన్ చేయాలి అనేది కూడా చాలా చక్కగా తెలియజేసేవారు. అలాగే ఎప్పటికప్పుడు ఏంటంటే మా అందరికీ గైడ్ చేస్తూ ఈరోజు ఈ పిల్లల యొక్క స్ట్రెంత్ పెరగడానికి కూడా ఒక అవకాశాన్ని కల్పించారు. అలాగే ఏంటంటే బాగా ఈ పిల్లలు బాగా ఏంటంటే డెవలప్ అయిన పిల్లలందరినీ కూడా అదర్ క్లాసెస్ పంపించడం కానీ, లేదు అంటే వాళ్ళు వేరే చోట ట్రీట్మెంట్కి పంపించడం కానీ ఇవన్నీ కూడా ఈరోజు జరగడం చేయడం జరుగుతుంది సార్. మా అంగన్వాడీ సెంటర్లో కూడా కొంతమందిని గుర్తించినప్పుడు వాళ్ళని కూడా మండలం వైజ్ ఉన్న భవితా సెంటర్లో కూడా మేము కూడా పంపిస్తున్నాం సార్. అక్కడ కూడా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. కొన్ని చోట్ల అయితే మాత్రం ఇంకా మనం అంటే కొంతమంది పేరెంట్స్ అయితే భవితా సెంటర్ వరకు ప్రతిరోజు డబ్బులు పెట్టుకొని రాలేక వాళ్ళని అంగన్వాడీ సెంటర్స్లోనే కూర్చోబెడుతున్నారు సార్. అలాంటి పిల్లలు ఇంకా అక్కడక్కడ ఉన్నారు సార్. వాళ్ళకి ఏమైనా ట్రాన్స్పోర్టేషన్ అలాంటిది అరేంజ్ చేయగలిగితే అలాంటి పిల్లల్ని కూడా మనం భవితా సెంటర్ వరకు కూడా తీసుకురాగలుగుతాం సార్. ఫిజియోథెరపీ అనేది సెంటర్స్లో మాకు జరగట్లేదు. నాకు మొన్న గోపాలపట్నం మండలం అది తిరిగినప్పుడు అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఒక ఇద్దరు పిల్లల్ని చూసాం. వాళ్ళకి సెవెన్ ఇయర్స్ అండి ఆ బేబీకి ఏమీ తెలియదండి. అంటే కనీసం ఏంటంటే తినడం కానీ పిల్లలతో మాట్లాడడం కానీ ఏమీ తెలియదు. సో ఆ పిల్లలు ఈరోజు సిక్స్ మంత్స్ నుండి వాళ్ళకి ఏంటంటే ప్రత్యేకంగా ఒక శ్రద్ధ తీసుకోవడం వలన వా
తో పార్టిసిపేట్ చేయాలి ఫస్ట్ టైం. సో యాక్చువల్గా ఒక కమిషన్ అనగానే అందరూ నిజంగా భయపడతారు. ఎందుకంటే వాళ్ళు ఏం రాయిస్తారు, ఏం చెప్తారు, ఏం జరుగుతుంది మన ద్వారా గవర్నమెంట్కి తెలియజేస్తూ మనకి లబ్ధి పొందేటట్టుగా చేయడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఈ రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి మాత్రం నేను ఎక్కడ చదవలేదు, చూడలేదు. అందులోనూ మరి సీతారాం గారి గురించి నాకంటే మీకే బాగా తెలుసు. సో ఎనీహౌ ఇలాంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలించిన తర్వాత గవర్నమెంట్కి మన ద్వారా మనకి ఇంకా ఏం కావాలి అని చెప్పి మీరు చూస్తుండగానే అడిగారు.
కాబట్టి నేను కూడా మీ అందరూ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఇంకా ఏంటి అంటే ఉన్నాయో అది నా దృష్టికి తీసుకొని రండి. డెఫినెట్గా మా సెక్టోరియల్ ఆఫీసర్ గీతా మేడం గారితో మేము చర్చించి ఫైనల్గా మనం ఏదైనా ఒక రిపోర్ట్ లాంటిది కానీ స్టార్ట్ చేసినట్టయితే సో ఆ రికమెండేషన్స్ అనేటటువంటి వెళ్ళడం జరుగుతుంది. అయితే గొంతమ్మ కోరికలు కోరుకుంటే మాత్రం అవ్వదు, కానీ ఉన్న పరిధిలో సార్ మనకి గవర్నమెంట్ పరంగా వచ్చినటువంటి ప్రతిదీ కూడా టైమ్లీ రా ఇలా రావడం లేటు, ఇలా రాగానే అలా వెంటనే పంపిస్తున్నాం తప్ప ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. కాకపోతే మెయిన్గా నా అబ్జర్వేషన్లో తేలింది ఫిజియోథెరపీ అనేటటువంటిది ప్రతి భవితా సెంటర్లో వీక్లీ వన్స్ జరుగుతుంది. దాన్ని అట్లీస్ట్ థ్రైస్ అయినా చేయాలి అన్నదైతే ఉంది. సో దాన్ని మేము రికమెండేషన్ కూడా రాసిస్తాము. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ మాత్రము ఎక్కువ కాలం ఉండట్లేదు, వెరీ షార్ట్ టైంలో అవి పాడైపోతున్నాయి. మళ్ళీ అడిగితే మొన్న ఇచ్చాం కదా అన్నట్టుగా వస్తుంది అనమాట. సో మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అయినా ఉండాలి, లేదా దాని టైం పీరియడ్ ఇంత అన్న తర్వాత కొత్తగా ఏదైనా ఇన్స్ట్రుమెంట్స్ వచ్చినట్టుగా చేస్తే బాగుంటుంది అనేది ఒకటి. అండ్ వీటన్నిటికి మించి తల్లిదండ్రుల తాలూకు కోఆపరేషన్ చాలా ఎక్కువ సార్. ఎంత ఎక్కువ అంటే మనం చేసింది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే అంతకంటే అసలు ఎంత కష్టపడి వాళ్ళు చేస్తున్నారో వాళ్ళు చేయబట్టి మనం అంటే మనకు తెలియదే ఉంది, గవర్నమెంట్ ఎప్పుడూ కూడా పథకాలు ఇస్తాదిలే అని ఆశపడుతూ ఉండిపోతే అది అలాగే ఉండిపోతుంది. మనం ఏం చేస్తున్నాము అనేటటువంటిది ఉంటే మనము గవర్నమెంట్ రెండు కలిసి నడిచాయనుకోండి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేటటువంటిది ఉంటుంది. సో అందువల్ల మనకి ఎప్పుడూ కూడా మీకు తల్లిదండ్రులకు అందరికీ నేను చెప్పేది ఒకటే, డెఫినెట్గా అందరి పిల్లల్లాగే మీ పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్ళి చదవగలరు, నేర్చుకోండి. ఏ గుళ్ళకి అక్కడ తిరిగి అన్ని దానాలు చేసినా అది వేరు, ఇక్కడికి వచ్చి ఇక్కడ చేసింది ఇదే మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి సర్వీస్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అండ్ పిల్లలు మన ద్వారా మన నుంచి వీళ్ళు కానీ డెవలప్ అయ్యారనుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రభుత్వం అన్ని రకాల పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది, ఇలాంటి కమిషన్స్ పంపించి రికమెండేషన్స్ అడుగుతుంది. మమ్మల్ని కూడా అసలు ఇప్పుడు twenty forty seven vision vision సంబంధించి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఏం చేస్తారు, ఫార్టీ సెవెన్ విజన్కి మీరు ఏం చేస్తారు చేయండి, గవర్నమెంట్ నుంచి ఏం కావాలో అడగండి అని చెప్పి ఇప్పుడు మాకు ప్రజెంట్ ఇష్యూ నడుస్తుంది. దానికి సంబంధించి కూడా ప్రతి దాంట్లో మేము ఒక భవితకు సంబంధించి ఏంటి అలా ప్రతిదీ కూడా అడగడానికి నేను ప్రయత్నం చేస్తున్నానండి. సో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అండ్ టీచర్స్ అందరం కూడా కలిసి ఒక యూనిటీగా చేసినంతకాలం పిల్లల తాలూకు అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. మా అధికారులుగా
ఆ ఏపీసీ గారు చెప్పారు కదా, ఒకటి రెండు సార్లు మూడు సార్లు మనం తిరిగితే.
చెప్పమ్మా. సైలెంట్.
గుడ్ మార్నింగ్ పిల్లలు, వన్స్ అగైన్. అలాగే పిల్లల తాలూకా తల్లులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, మీ అందరికీ మరోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాల హక్కుల కమిషన్ నుంచి అభినందనలు. ఎందుకంటే ఈ జన్మకైతే నాకు ఇలాంటి పిల్లలు ఎవరు పుట్టలేదు, వచ్చే జన్మలో మాత్రం నాకు ఇలాంటి పిల్లలు పుట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకు తెలుసమ్మా, నేను మాట్లాడింది మీరు వింటున్నారా? మీకు అర్థమవుతుంది, అవగాహన అవుతుందా? నేను రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది డిపార్ట్మెంట్లతో కలిపి మమేకమై ఉంటాను చైల్డ్ రైట్స్ కమిషన్. నేను ఎక్కువ చూసేటప్పటికి భవిత కేంద్రాల్లో రాష్ట్రాల్లో అంటే మన రాష్ట్రంలో చూసినట్లయితే విజయవాడ గుణదల దగ్గర ఉన్నటువంటి ఒక ఒక భవిత సెంటర్ బాగున్నట్లయితే సెకండ్ సెంటర్ ఇదైతే నాకు నచ్చింది. అంటే ఎలా నచ్చిందంటే బృందాలు వేశారనో, లేకపోతే కమిషన్ వస్తున్న టైంకి ఏదో కుటుంబంగా కూర్చోబెట్టారనో, లేకపోతే తల్లిదండ్రులు అందరూ కలిపి వచ్చి మమేకం అవుతూ మాట్లాడుతున్నారని చెప్పిన ఆ ఉద్దేశం కాకుండా, నేను కొద్ది సంవత్సరాల నుంచి కమిషన్లో రాకమునుపు నేను జీవీఎంసీలో ఎంప్లాయీగా ఉంటూ G V M C staff and workers union దాంట్లో ప్రెసిడెంట్గా వామనరావు గారి యూనియన్లో పనిచేస్తూ చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫార్వర్డ్ అనే స్టేట్ ఎన్జిఓలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నప్పుడు కొన్ని అవగాహన కార్యక్రమాలు అయితే నాకు ఇక్కడ అవగతం అయ్యాయి. నా మిత్రులు ఇక్కడ నేను ఎదగడానికి గల కారకులు కూడా చాలామంది ఉన్నారు. అల్లరి చిల్లరగా యూనియన్ దాంట్లో ఉండేవాళ్ళం కాబట్టి కొంచెం స్పీడ్గా ప్రవర్తించేవాళ్ళం. ఇప్పుడు అన్ని రాను రాను తగ్గిపోయాయి కాబట్టి మాకు కూడా వయసు పైబడుతుంది కాబట్టి గతంలో ఉన్న అంత స్పీడ్ చరిత్ర ఇప్పుడైతే ఉండదు. అయితే నేను ఎందుకు దాంట్లో వెళ్తున్నానంటే వీళ్ళందరూ కూడా సమిధులు. సమిధులు అంటే సర్టెన్ పిల్లర్స్. ఈ నా ఈ ఏవైతే బిల్డింగ్ కట్టడానికి ఓ నాలుగు ఆరు పిల్లర్లు తీసుకున్నారో నాకు తెలియదు, కానీ అలాగే నా జీవితాన్ని కూడా వీళ్ళందరూ కూడా డెవలప్మెంట్ చేసే పిల్లలు కాబట్టి ఈ పిల్లల దగ్గరుండి మమేకం అవడానికి, వాళ్ళ తాలూకు ప్రేమని ఆప్యాయతను పొందడానికి వాళ్ళు, ఎందుకంటే అందరి పిల్లల కంటే ఇప్పుడు పిల్లల తాలూకు తరతరాలు చూసినట్లు గమనించినట్లయితే నా తాత నా నానమ్మ ఆ టైంకి వచ్చినప్పటికీ ఆ తరం వేరైనట్లయితే, నా పెదనాన్న మా నాన్నగారు వచ్చిన తరానికి కొంత మార్పు వచ్చినట్లయితే ఈ మధ్య వస్తున్న తరగతి పిల్లల దాంట్లోనే అవసరమైతే తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. అంటే ఈ తరం మారుతుంది ఇక్కడ. అలాంటి తరం దాంట్లోని మా ఏపీసీ గారు చెప్పారు, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చెప్పే దాంట్లో అలాంటి వాళ్ళు మౌల్డ్ చేసుకొస్తున్నారు. మౌల్డ్ చేసుకొచ్చే దాంట్లోని ఉపాధ్యాయులు అంతా ఉన్నారు కాబట్టి ఆ ఉపాధ్యాయులకి ముందస్తుగా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సెక్టోరియల్ ఆఫీసర్ గీతా గారు, ఎందుకంటే ఆమె దాదాపు నాకు ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఓ నేషనల్ తాలూకు అవార్డు వచ్చిన ఒక పాపకి నేను సాయి సంహిత అన్న ఒక అమ్మాయికి మంచి కరోనా టైం అనుకుంటాను నేను, మా ఫోరం తరఫున కొంచెం అంగరంగ వైభవంగా సన్మానం చేసాం. ప్రధానమంత్రి రాష్ట్రపతి అవార్డు వచ్చింది అమ్మాయికి. వసంత బాల విద్యార్థి హై స్కూల్ టైంలో నాకు పర్మిషన్ ఇవ్వలేదు ఆ ప్రోగ్రామ్ చేయడానికి, కరోనా వస్తుందని చెప్పి పర్మిషన్ ఇవ్వకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, ప్రవీణ్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళి కారు అడ్డుపడి, ఆ అమ్మాయి ఆల్రెడీగా నేషనల్ అవార్డు వచ్చింది, సన్మానం చేయాల్సిన బాధ్యత మనకు ఉంది, ప్రభుత్వం చేసింది తప్పించి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చేసే తప్పించి ఇంకెవరు ఎన్జిఓ చేయడానికి ఇష్టపడలేదు. ఆ పాప తండ్రి తల్లి నాతో మాట్లాడితే కొంచెం మేము ఘనంగా చేసాం ఆ ప్రోగ్రామ్కి, ఆమె అటెండ్ అయ్యారు, నాకు బాగా గుర్తుంది. ఆమెతో పాటు అప్పుడు ఏపీసీ గారు ఎవరు వచ్చినట్టున్నారు కదా, ఏపీసీ గారు కూడా వచ్చారు. ఆ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆమె పరిచయం మంచి ఆమె, అంటే పని చేసుకుని రాగలరు, ఆవిడ సమర్థవంతురాలు కాబట్టి అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి సెక్టోరియల్ ఆఫీసర్ గీతా గారికి, అలాగే ఎందుకంటే ఆమె సభాధ్యక్షురాలు. ఇకపోయినట్లయితే మరో అతిథి చంద్రశేఖర్ గారు. నాకు ఎందుకంటే కమిషన్లో నేను ఉన్నాను కానీ అధికారులతో ఎక్కువ మమేకం అవడానికి ఇష్టపడను. కారణం ఏంటంటే ప్రేమతో వాళ్ళతో మాట్లాడేటప్పుడు పర్వాలేదు, కానీ ఏదైనా ఇంప్లిమెంట్ చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినప్పటికీ మనం ఏమైనా సీరియస్గా మాట్లాడితే వాళ్ళు ఏమైనా సీరియస్గా తీసుకుంటారా, లేకపోయినట్లయితే స్పందన బాగుంటుందా లేదని చెప్పి నేను తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఆయన గుర్తు ఈరోజు కూర్పు దశలో మనందరం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మా ఇద్దరు సఖ్యత, మా ఇద్దరు స్నేహం, మా ఇద్దరు బంధం అయితే కొంచెం గట్టిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి ఈ రోజు నుంచి కారణం ఏంటంటే పిల్లల తాలూకు హక్కులు సాధించడానికి బంధమే తప్పించి నా పర్సనల్ తాలూకా ఏవి అనుబంధాలు గట్టి ఏమి ఉండవు. కాబట్టి చెప్పిన వెంటనే సార్ ఇలా ప్రాబ్లం ఉంది ఇది చేసి పెట్టండి, లేకపోయినట్లయితే గీతా గారి టైంలోని కొన్ని స్కూల్ దాంట్లోని సీట్ల గురించి చెప్పినట్లయితే అంటే ఇమీడియట్గా పాపం రెస్పాండ్ అయ్యి సీట్లు కూడా ఇప్పించారు. లేకపోయినట్లయితే మా డీసీపీఓ సిడిపిఓ కుమారి రమణ కుమారి గారు, ఆమె ఎందుకంటే మా ప్రోటోకాల్ ఆఫీసర్ కాబట్టి ఎప్పుడు కూడా ఆమె సారథ్యంలోనే విశాఖపట్నంలోని లెక్కకు మించి పిల్లల తాలూకా హక్కులకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా సాధించుకున్నాం. మరికొన్ని సాధించాలనుకున్నట్లయితే ఆమె తాలూకా అనుభవాలు, ఆమె తాలూకా ప్రేమ, ఆప్యాయతలు కూడా మాకు మళ్ళీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బాలమ్మన్ గారు, ఎందుకంటే చిన్నపిల్లలు చేష్టలు ఆవిడవన్నీ చిన్నపిల్లలు చేష్టలు అంటే ఏమన్నా కూడా చిన్న ముఖం మార్చేస్తారు. కారణం ఏంటంటే నేను పిల్లల తాలూకు ప్రేమను పొందుదాని ఉద్దేశంతో ఏదైనా ఒక విషయం చెప్పి విడిచిపెట్టినట్లయితే సార్ నేను అలాంటిది ఆ విషయం పెట్టలేదు సార్, నేను చూడలేదు సార్, తప్పకుండా చేస్తాను సార్ అని చెప్పి చెప్పంటారు. కాబట్టి ఆమెను కూడా మనం ప్రశంసిస్తూ చిన్నపిల్లల మనసు కాబట్టి మరి కొంతవరకు ఆమె తాలూకు అభిమానం సొంతం చేసుకునే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం ఇంకా చేస్తుంది కమిషన్. తప్పకుండా ఆ అడుగులు కూడా వేయడం జరుగుతుంది. ఇకపోతే నా చిన్ననాటి మిత్రుడు, అలాగే ఆయన కోఆర్డినేటర్, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ బాల్యం జీవీఎంసీ దాంట్లో కీలకమైన పోస్ట్ అది. ఆ కీలకమైన దాంట్లో నేను నా మిత్రుడు, ఈనాటి మిత్రుడుగా చాలా చాలా ఏళ్ళ నుంచి మిత్రుడు ఆయన. ఎందుకంటే యూనియన్లో నేను చేశాను కాబట్టి ఆఫీసర్స్ అందరితో ఉన్న సత్సంబంధాల వల్ల నాకు ప్రాణమిత్రుడు. అలాగే ఏదైనా సహాయం కావాల్సి వచ్చినట్లయితే పలానా దగ్గర ప్రాబ్లం ఉందండి, వాళ్ళ హెల్త్ ప్రాబ్లం కానీ లేదంటే ఇతర ప్రాబ్లమ్స్ కానీ తల్లిదండ్రులు ఫేస్ చేస్తున్నారు, కొంచెం ఫైనాన్షియల్గా వాటికి సపోర్ట్ చేయండి అని చెప్తే చాలా అభిమానపూర్వకంతో చాలామందికి సహాయం చేసిన మహోన్నతుడు ఆయన. నా పక్కన కూర్చోవడం నాకు ఎందుకో ఈరోజు చాలా ఆనందం అనిపించింది, సహాయం చేసిన వ్యక్తి కాబట్టి. కాబట్టి ఆయన కూడా ప్రత్యేకంగా అభినందనలు. నేను ఆడుతున్న మాట కూడా మీరు గమనించారు లేదో, నేను అందరి సహాయంతో నేను ఎదిగొచ్చాను కాబట్టి, నేను అందరి ప్రేమను కూడా సొంతం చేసుకుని బయటకు వెళ్తున్నాను కాబట్టి భవిష్యత్తులో మరికొన్ని పదవులు కూడా నేను అలంకరించాలని అనుకుంటున్నాను. కాబట్టి పిల్లల తాలూకు ప్రేమ, పిల్లల తాలూకు అభిమానం, పిల్లల్ని కన్నందుకు మీ తాలూకు ప్రేమ, మీ తాలూకు ఆశీస్సులు. ఎందుకంటే బంగారపు ప్లేటుకైనా గోడ చేరుకు అవసరం అంటారు పెద్దలు, అవునంటారా కాదంటారా?
అవునంటారా కాదంటారా? వాళ్ళు అక్కడ స్టిక్కర్ తయారు చేసి పెట్టారు, అది ఆ చార్ట్ దానికి పక్కన చూడండి స్టిక్కర్స్ అంటించారు. అది లేకపోయినట్లయితే పరిస్థితుల్లోనే అలా జరుగుతూ కమిషన్ వచ్చిన తర్వాత నాకు కొన్ని జిల్లాలు గవర్నమెంట్ అప్ చెప్పింది. మొట్టమొదటి కేసు నేను ఒకటి చేదే చేది చేశాను. నేను ఎంఈఓగా ఆమదాలవలస ఎంఈఓగా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్న సమయంలో ఓ స్కూల్ ఎత్తేస్తున్నారు. అది అర్ధాంతరంగా ఎత్తేస్తున్నారు స్కూల్. ఆ పిల్లల తాలూకు ఎడ్యుకేషన్ కానివ్వండి, ఆ తల్లిదండ్రుల తాలూకు ఆవేదన కానివ్వండి, ఎవరూ పట్టించుకోవట్లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు కూడా ఆయన ఏ ఒత్తిడి ఉందో నాకు తెలియదు అప్పుడు గవర్నమెంట్ దాంట్లో ఆయన కూడా పట్టించుకోకుండా ఉన్న పరిస్థితుల్లోనేమో ఆయన సారథ్యంలోనే దాదాపు నాలుగు వందల మంది పై పిల్లల తాలూకా స్కూల్ అది. ఆ స్కూల్ ఎత్తేస్తున్న టైంలోని ఆయన దగ్గర కూర్చోబెట్టి నేను కలెక్టర్ గారితో వెంటనే ఇమీడియట్గా మాట్లాడించి అకాడమిక్ ఇయర్ దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎత్తడానికి అవ్వదు, అది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ విఘాతం కలుగు ఆ పిల్లల తాలూకా బంగారు భవిష్యత్తును అంతటికీ చేదోడు వాదోడుగా ఇచ్చిన నా మిత్రులు, నా శ్రేయోభిలాషి, అలాగే పెద్ద ఆయన. ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే మా సిడిపిఓ గారు రమణ కుమార్ గారు, రామారావు గారు నాకు వచ్చిన దాదాపు ఎనిమిది జిల్లాల్లోని ఓ రకమైనటువంటి రెండు పిల్లర్లు. ఆ పిల్లర్లు దాంట్లో ఆయన తాలూకు సహాయ సహకారాలు కూడా నేను మరవలేనివి. ఎందుకంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే భవిష్యత్తులో ఎవరైనా వాళ్ళ గురించి చెప్తారో చెప్తారో చెప్పరో నాకు తెలియదు, కానీ ఒకసారి మీరు నేను మనందరం కలిసాం కాబట్టి చెప్పడం తప్పులేదని నేను అనుకుంటున్నాను. అవునంటారా కాదంటారా? కాబట్టి గుర్తు చేస్తున్నాను. ఆయన తాలూకు సేవలు మరి కూడా దాదాపు పలు సంవత్సరాలు సంవత్సరాలు సర్వీస్ ఉంటుందని అనుకుంటున్నాను నేను.